ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో ఏలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మోంథా తుఫాను ప్రకటన చేసిందో అప్పటి నుండి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఈ యొక్క తుఫాను చర్యల్లో భాగంగా ఈ ఏలేరు జలాశయానికి సంబంధించి నీరు విడుదల క్రమేణా పెరగడం, తగ్గడం ఇటువంటివి ఉంటాయి. దానికి సంబంధించి లోతట్టు ప్రాంతాలకి నీరు విడుదల చేసే భాగంలో ఇక్కడ అధికారులు కూడా అత్యధికంగా ఉన్నారు. అయితే ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ నుండి పొరపాటున నీరు కానీ ఎక్కువ చేరి 10 నుండి 20 క్యూసెక్కుల వరకు నీరు కానీ వస్తే ఇక్కడ ప్రధానంగా అప్పన్నపాలెం బ్రిడ్జి ఉంటుంది. దాని మీద ఇప్పటికే అధికార న్యూస్లో దీనికి సంబంధించి ఇక్కడ నగర పంచాయతీ చైర్మన్ అల్మన్ చల్మన్ ఉన్నారు. దీనికి సంబంధించి ఆయన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు ఇక్కడ వరద ఉధృతి అయితే మాత్రం తక్కువగా ఉండడం వల్ల వచ్చిన నీటిని వచ్చినట్టే కిందకి దిగువ ప్రాంతాలకు వదలడం వల్ల సుమారు 3 రోజుల నుంచి 5,000 క్యూసెక్కుల నీటిని ఇక్కడ నుంచి విడుదల చేయడం వల్ల అప్పన్నపాలెం బ్రిడ్జి సేఫ్గా ఉంది. కానీ ఇప్పుడు అదే అప్పన్నపాలెం బ్రిడ్జి పొరపాటున దీనికి ఇంకా 2 రోజులు వ్యవధి ఉంది కాబట్టి తుఫాను, ఈ వ్యవధిలో ఎక్కువగా నీరు వదిలితే అప్పన్నపాలెం బ్రిడ్జి కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా చూడాలి? ఎందుకంటే 2 సంవత్సరాలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు అప్పన్నపాలెం బ్రిడ్జి ఊసెత్తకపోవడానికి గల కారణం ఏంటి?
మరి అధికార న్యూస్ వారికి నమస్కారం అండి. ఇది 2 సంవత్సరాలు అయింది కొట్టుకుపోయింది, లేదా దీన్ని కొట్టుకుపోతే ఏంటి దీని పరిస్థితిని మీరు ప్రశ్నించారు. ఇది ఆల్రెడీ కొట్టుకుపోయిందండి. ఇది కేవలం తాత్కాలికంగా అక్కడ ఉన్న మనుషులు నడిచి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది తప్ప ఇది గత ప్రభుత్వంలోనే పోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఈ రోజు దాకా దాని బ్రిడ్జ్ గురించి శాసనసభ్యులు, అలాగే పార్లమెంటు సభ్యులను కానివ్వండి, మంత్రివర్యులను కానివ్వండి, డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని కూడా రిప్రజెంటేషన్ చేసి మాకు అర్జెంటుగా ఇది అవసరం, ఇది 2 నియోజకవర్గాలకు సంబంధించిన కనెక్షన్ ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇది. దీనివల్ల రాకపోకలు ఆగిపోవడం వల్ల ఏలేశ్వరం పూర్తి స్థాయిలో వ్యాపార రీత్యా కానివ్వండి, అన్ని రకాలుగా హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళకి అన్ని రకాల ఇబ్బంది పడుతుందని చెప్పి దీన్ని దరఖాస్తు ఇవ్వడం కూడా జరిగింది. త్వరలో పరిష్కరిస్తామన్నారు. దీనికి ఎస్టిమేట్ కూడా 14 కోట్ల దాకా అంచనాలు వేశారు. మరి అంచనా ప్రకారం త్వరలో దీని శాంక్షన్ అవుతుంది. ఇది ప్రకృతి వైపరీత్యాలు ఈ డబ్బులు ఏమైనా శాంక్షన్ అయితే మాత్రం త్వరలో బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పి చెప్పారు. మొన్న కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా వచ్చారు. ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా అడిగితే జరిగిన విషయం అదండి, త్వరలో చేస్తామంటున్నారు.
అంటే యథావిధిగా బ్రిడ్జి నిర్మాణం కొనసాగిస్తారా? దాన్ని హైట్ పెంచడం, అలాగే గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా బ్రిడ్జికి రివిట్మెంట్ వాల్స్ అలాంటివి ఏమైనా కట్టే ప్రయత్నాలు ఏమైనా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మీకు ఏమైనా సూచనలు తెలిపిందా?
మీరు అడిగిన ప్రశ్నలు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ని అడిగే ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. అయినా సరే మాకు తెలిసింది మేము చెప్పాలి కాబట్టి గతంలో అది అంతా కలిపి కోటి రూపాయలు ఎస్టిమేషన్ అండి. ఈవేళ 14 కోట్లు అంటే ఇంతకు ముందులా కాకుండా దాన్ని హైట్లో పెట్టి పైనుంచే వెహికల్స్ వెళ్ళేలాగా కింద నుంచి వాటర్ వెళ్ళిపోయేలా దానికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్లో ఏమేమి కావాలో అన్ని చర్యలు తీసుకునే నిర్మాణం చేసే పరిస్థితిలో ఉన్నారండి. ఎస్టిమేషన్ అయితే గట్టిగా ఉంది దానికి.
మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అప్పన్నపాలెంలో సభ పెట్టి బహిరంగ సభ చెప్పారు. ఇప్పటికీ సుమారు 18 నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క బ్రిడ్జి ఊసెత్తకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రజలు అధికార న్యూస్కి ఫోన్ చేసి అడుగుతున్నారు సార్.
సార్, మీకు న్యూస్కి ఫోన్ చేసి అడగడం వాళ్ళ తప్పేం కాదు. ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నాడో ప్రతి మనిషి కూడా మాకు కావాలనేటువంటి ఆశించడం అనేది కరెక్ట్. ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ ఏదో రకంగా దాన్ని శాంక్షన్ చేయాలన్నారు. ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలు ఒక పక్క ఉన్నాయి, ఇదో పక్క ఉన్నాయి, ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం టైం తీసుకుంది అంతే తప్ప వేరే ఉద్దేశాలు అయితే ఏం లేవండి.
Thank you sir, thank you. ఇది అయితే మాత్రం ఖచ్చితంగా బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టేది ఉంది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆలస్యం జరుగుతుంది. కానీ త్వరలో ఈ తుఫాన్లు అవి వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా బ్రిడ్జి నిర్మాణం అయితే మాత్రం చేపట్టే పరిస్థితి ఉంది. ఇప్పటికే శాంక్షన్ అయ్యింది, కానీ పనులు అయితే మాత్రం పూర్తిగా మొదలు పెట్టలేదు. కాబట్టి త్వరలో మొదలు పెట్టే ప్రయత్నం కూడా శాసనసభ్యురాలు చేస్తారని చెప్పేసి అలమని చలమయ్య తెలపడం జరిగింది.